హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. Tollywood hero heroine Siddhartha ఇంకా అదితిరావు హైదర్ పెళ్లి బంధంతో ఒకటయ్యారు. సౌత్ ఇండియన్ సంప్రదాయ పద్ధతిలో వీరిద్దరి వివాహం జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సిద్ధార్థ అదితి 7 అడుగులు వేశారు. వీరిద్దరి పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వివాహ బంధాన్ని అధికారికంగా ప్రకటించారు. వీళ్ల వివాహ బంధాన్ని షేర్ చేస్తూ దీనికి ఒక ట్యాగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నా సూర్యుడు నువ్వే, నా చంద్రుడు నీవే, నా నక్షత్రాలన్నీ నువ్వే అంటూ అందమైన క్యాప్షన్తో సిద్ధార్థపై ప్రేమను వ్యక్తం చేసింది అదితి. ప్రస్తుతం సిద్ధార్థ అతిథి పెళ్లి ఫొటోస్ నెట్టింట ట్రెండ్ అవుతుండగా ఇంకా నూతన వధూవరులకు సినీ ప్రముఖులు ఇంకా అభిమానులు, నెటిజన్స్ శుభాకాంక్షలు చెబుతున్నారు. వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వీరిద్దరి వివాహం జరిగినట్లు తెలుస్తుంది. అయితే చాలా కాలం నుంచి సిద్ధార్థ అతిథిలు ప్రేమలో ఉన్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో భాగంగానే ఈ ఏడాది ప్రారంభంలోనే వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. అయితే వీరిద్దరి వివాహం రహస్యంగా జరిగిందంటూ దీంతో నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దీంతో తమ పెళ్లి కాలేదని, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగిందంటూ ఫోటోలతో క్లారిటీ ఇచ్చారు ఆ దంపతులు. ఇంకా ఆ తరువాత వీరిద్దరు వాళ్ళ పెళ్లి విషయాన్ని దాటేస్తూ వచ్చారు. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న అతిథి తమ పెళ్లి గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. తనకు తమ నానమ్మ అంటే చాలా ఇష్టమని, ఆమె ప్రారంభించిన స్కూల్లోనే సిద్ధార్థ తనకు ప్రపోజ్ చేశాడని తెలిపింది అతిథి. ఇంకా తనకు మోకాళ్లపై కూర్చొని పెళ్లి ప్రపోజ్ చేశాడని, తన నానమ్మ ఆశీస్సుల కోసమే ఇక్కడ ప్రపోజ్ చేసినట్లు చెప్పాడని తెలిపింది. వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామి ఆలయం తమ కుటుంబానికి చాలా ప్రత్యేకమైందని అతిథి చెప్పుకొచ్చింది. అందుకే నిశ్చితార్థం కూడా అక్కడే చేసుకున్నామని తెలిపింది. ఇక పెళ్లి కూడా అదే ఆలయంలో చేసుకుంటామని తెలిపింది అతిథి. అయితే ముందుగానే చెప్పినట్లు రంగనాథ స్వామి ఆలయంలోనే సిద్ధార్థ అతిథి వివాహం చాలా సింపుల్ గా జరిగినట్లు తెలుస్తుంది. నూతన వధూవరులకు సినీ ప్రముఖులు ఇంకా అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.